హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మధురమైన ఓటమి పార్ట్ 16లోకి వచ్చేసాము. ఆయన సాలోచనగా తల పంకించి అక్కడి నుంచి కదిలారు. కారు దిగి లోపలికి వెళ్తున్న ధర్మానందరావు గారు ముందు ముగ్గు, లోపల దీపం లేక వెలవెలబోతున్న అవుట్ హౌస్ని గమనించి చిన్నగా నిట్టూర్చాడు. ఆయన హాల్లోకి రాగానే సుబ్బరాజు అని పిలుస్తూ సోఫాలో వెనక్కి వాలి నిశ్రాణంగా కూర్చున్నాడు. అయితే సుబ్బరాజుకి బదులుగా గాయత్రీదేవి మంచినీళ్ళ గ్లాసుతో వచ్చింది అక్కడికి. అతనికి ఆ గ్లాస్ అందిస్తూ, మీతో కాస్త మాట్లాడాలి అన్నయ్య అని అంది గ్లాసు టేబుల్ మీద పెడుతూ. అది ఆయన అందుకొని అని అన్నారు చెప్పమన్నట్లు. నాకు ఒక్కగానొక్క కొడుకు, వాడి ముద్దు ముచ్చట్ల కంటే మాకేదీ ఎక్కువ కాదు. అందుకే వాడు కోరిన పిల్లనే ఇచ్చి చేద్దామని నిశ్చయించుకున్నాం. అదీ కాక మీరు చెప్పిన సంబంధం కూడాను అంటూ ఆవిడ ఆయన ముఖంలోని భావాలు గమనించడానికి ప్రయత్నించింది. ఆయన నిర్భావంగా కనిపించారు. ప్రతిదానికి మతి అంటే ప్రతి అంటుంది. చెప్పిన మాట ఒక్క విషయంలో కూడా ఆ అమ్మాయి వినేటట్లు కనిపించటం లేదు. రేపు పెళ్ళయ్యాక వాడితో కూడా ఇలాగే ఉంటే ఎలా? ఎంతో సౌమ్యతతో మాట్లాడుతున్నట్లుగా ఉందా స్వరం తెచ్చిపెట్టుకొని. అది విని ఆయన సాలోచనగా తల పంకించారు. దాంతో ఆవిడికి ఉత్సాహం వచ్చేసింది. మొన్న పార్టీకి కాస్త లైట్గా మేకప్ వేసుకోమన్నాను. దానికి పెద్ద చిన్న లేకుండా నన్ను ఎదిరించి అనరాని మాటలంది. అది కూడా సుకుమారి ముందే. నాకెంత చిన్నతనమైంది అంటూ ఆయన వైపు కాస్త కినుకుగా చూసింది. నాకు తెలుసు అని గంభీరంగా చెప్పాడు ఆయన. ఇకంతే, ఆవిడ రెచ్చిపోయి, తెలుసా, ఇకనేం మరి, నేను వచ్చినప్పటి నుంచి గమనిస్తున్నాను, మనమే ఇంతోటి సంబంధం కోసం తన వెంట కోరి కోరి పడుతున్నట్లుగా బిహేవ్ చేస్తుంది. చామన ఛాయలో అతి సామాన్యంగా ఉన్న ఆ అమ్మాయిలో మావాడు ఏం చూసి భరించాడో నాకు అర్థం కావటం లేదు. పోనీ అంటే ఒక్క విషయంలోనూ మనకి సమానం కాదు అని అంది. అవును అని అన్నారు ఆయన. బియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జి ఉండాలన్నయ్యా అని అంది. ఆ రెండవటానికి తప్పకుండా ఉండాలి, లేకపోతే అన్యాయం జరుగుతుంది అని అన్నాడు మధ్యలోనే అందుకొని చెప్పారాయన. అయ్యో, మొదటి దానికి కూడా సమవుజ్జీ ఉండాలి. లేకపోతే మన స్టేటస్సు, మర్యాదలు, అలవాట్లు ఎలా తెలుస్తాయి చెప్పండి? ఇదిగో ఇలాగే ఉంటుంది. అంత గొప్పవాళ్ళు వచ్చే పార్టీకి వెలిసిపోయిన పాత నేత చీర కట్టుకొని వచ్చినట్లు అని అంటూ ఉండగా, హా, ఈ అమ్మాయి అయినా పాత చీర కట్టుకొని వచ్చింది నయమే. ఆ కృష్ణమూర్తి భార్య చిరిగిపోయిన జాకెట్ వేసుకొచ్చింది పాపం అని అన్నాడు. ఆ మాటలకి గాయత్రీదేవి భళ్ళున నవ్వుతూ, అయ్యయ్యో, అది చిరిగిపోవటం కాదు, ఫ్యాషన్. చేతుల మీద అలా ఆటిన్ షేప్లో ఖాళీ వదలడం లేటెస్ట్ ఫ్యాషన్ అని చెప్పారు. ఆయన కనుబొమ్మలెత్తి ఓహో అన్నట్లు చూశారు. మీకు మీ బిజినెస్ తప్ప వేరే విషయం తెలియదు కదా. ఈ అమ్మాయి ఈడువారే, మిగతా పిల్లలు ఎలా తయారై వచ్చారో చూసారా? అసలు ఎంత చురుగ్గా ఉంటారో తెలుసా అని అన్నారు. జబ్బలేని జాకెట్టు, గజ్జల్లోకి గౌను వేసుకున్న అమ్మాయిల మధ్య ఒద్దికగా చీర కట్టుకొని బిగుతుగా జడేసుకొని పెద్ద బొట్టుతో ఊరేగింపులోని దేవత విగ్రహంలా నిలబడ్డ ధృతి ఆయనకి కళ్ళ ముందు కనబడి నవ్వొచ్చింది. ఆయన పెదవులు చిరునవ్వుతో విచ్చుకోవటం చూసి, రేపు అమెరికాలో కూడా ఇలాగే సందె గొబ్బెమ్మలా తయారై కూర్చుంటుందేమో, అసలు ఈ పిల్ల అక్కడ అడ్జస్ట్ అవుతుందా అని అంది అనుమానంగా చూస్తూ. అవదు అన్నట్లు ఆయన తల అడ్డంగా ఊపారు. అది చూసి ఆవిడకి చిర్రెత్తుకొచ్చింది. మరి అన్నీ తెలిసి ఈ సంబంధం ఎందుకు చూసినట్లు అని అంది. ఆయన చిద్విలాసంగా నవ్వి పైకప్పు కేసి చూస్తూ కళ్ళు మూసుకున్నారు. ఆవిడ సహనంగా కాసేపు ఏమైనా చెప్తారేమోనని చూసింది. ఆయనలో చలనం లేదు. ఇంక పలకరించి మాట్లాడడానికి ధైర్యం చాలక సనుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆయన ధృతి అమెరికాలో పేడ నీళ్లు చల్లి గొబ్బెమ్మలు పెడుతూ ఉండటం ఊహించుకున్నారు. పకా పకా నవ్వొచ్చింది. ఆ విషయం గాయత్రీదేవితో చెప్తామని కళ్ళు తెరిచేసరికి ఆవిడ అక్కర్లేదు. ఇంట్లో పెళ్లి హడావుడి కొట్టొచ్చినట్లుగా కనిపిస్తుంది. సుభద్రకి సీతారామయ్యకి అస్సలు నిమిషం ఖాళీ ఉండనట్లుగా కనిపిస్తున్నారు. ఇంట్లో మొదటి శుభకార్యం కదా అంటూ తెలిసిన వాళ్ళందరికీ వాళ్ళు పెళ్ళి ఎంత గ్రాండ్గా చేయబోతున్నారో, ఎంత గొప్ప సంబంధం తమని వెతుక్కుంటూ వచ్చిందో చెప్తున్నారు. ఉభయ ఖర్చులు వాళ్లే పెట్టుకుంటున్నారు. మా ధృతికి అత్తగారు దేవత. ఒంటెడు నగలతో పెద్ద పట్టుచీరలో ఆవిడ నడిచి వస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవనుకో అంటూ సుభద్ర పక్కింటి ఆవిడతో చెప్తుంది. పడుకొని వింటున్న ధృతి చిన్నగా నవ్వుకుంది. దేవత అంటే క్యాలెండర్లోలా ఒంటెడు నగలతో పెద్ద పట్టు చీరలో ఉండడం అన్నమాట. తల్లి అజ్ఞానం చూసి బాధపడాలో నవ్వుకోవాలో తెలియడం లేదు ఆమెకి.
ఇక మా వియ్యంకుడు జపాన్ వెళ్ళాడు, ముహూర్తం వేళకి వస్తాడట. వాళ్ళకి ఆ దేశంలో టీ తాగి ఈ దేశంలో భోజనానికి రాగలరు. సీతారామయ్య గొంతులో ఆపుకోలేని అతిశయం వింటున్న దూరపు చుట్టం నోట్లోకి ఈగలు వెళ్ళిపోతాయేమో అనిపించేటంతగా నోరు తెరిచి వింటున్నాడు. నాకు చిన్నప్పుడు ఓ జ్యోతిష్కుడు చెయ్యి చూసి విదేశాలు చూసి ప్రపంచం చుట్టి వస్తావోయ్ అని అన్నాడు. అదే నిజమవుతుందేమో అని ఆయన గొంతులో ఆశ కన్నా అమాయకత్వమే ఎక్కువగా ధ్వనిస్తుంది. తాను ఓ నిచ్చెనలా నిలబడితే తన మీద నుంచి ఆకాశానికి ఎగబాకాలని వాళ్ళ ప్రయత్నం ధృతికి వింతగా కనిపించింది. తల్లిని కానీ తండ్రిని కానీ, అమ్మా అమెరికా వెళ్ళిపోతావా, అంత దూరం మమ్మల్ని వదిలి ఉండగలవా, అసలు నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా, పెళ్ళయ్యాక సుఖంగా ఉండగలవా, నీ మనసులో ఏమనుకుంటున్నా అని అడిగిన పాపాన పోలేదు వాళ్ళు. అమెరికా అల్లుడు దొరుకుతున్నాడు అనగానే వాళ్లకు ఒళ్ళు తెలియటం లేదు, చెవులు వినపడటం లేదు, కళ్ళు కనబడటమే మానేశాయి. కూతురుతో పాటు తమని అమెరికా తీసుకువెళ్ళిపోతే బావుణ్ణు అని వీరి ఆశ. అలా డైరెక్ట్గా అనకుండా మన రవి ఇంజనీరింగ్ చదివితే అక్కడ మంచి అవకాశాలు ఉంటాయటలే, అప్పుడు మేం రావాల్సి వస్తుందేమో అని అంటున్నాడు తండ్రి. వాళ్ళ కళ్ళకి ప్రేమ ఒక కామధేనువు, గాయత్రీదేవి ఒక కల్పతరువుగా కనపడుతున్నారు. రవి కృతి కూడా చాలా ఆనందంగా కనపడుతున్నారు. ధృతి చిన్నగా నిట్టూర్చింది. వారి ఆనందమే తన ఆనందం అనుకుంది. కానీ వారు అలా అనుకోలేదే అని అనుకుంటూ ఉండగా, నీ స్నేహితులందరికీ శుభలేఖలు పంచావటే అని సుభద్రమ్మ అడిగింది. నాకు స్నేహితులెవరమ్మా, నీకు తెలుసుగా, అలా నేను చెప్పుకునేది ఒక్కడి గురించే అని అంది ఆమె. ఆ మాటకి సుభద్రమ్మ మొహం చిరమర్లాడించుకుంటూ వెళ్ళిపోయింది. రవి అక్కడ దగ్గరకొచ్చి, నవీన్ని పిలవలేదా అక్క అని అడిగాడు. ధృతి తల అడ్డంగా ఊపింది. నేను పిలిచాను, అడ్వాన్స్ కూడా ఇచ్చాను అని అన్నాడు రవి. అడ్వాన్సా? ఎందుకు? ధృతి అర్థం కానట్లు మొహం పెట్టి అడిగింది. రంగులైట్లు పెట్టడానికి మామూలుగా చెప్పాడు రవి. ఆ మాట వినగానే ఆమెకి గుండెల్లో మెలి తిప్పినట్లయింది. ఎవరు పిలవమన్నారు అని అంది కోపంగా. పని లేకుండా పిలిస్తే రాడని అలా పిలిచానక్క, నవీన్ రాకుండా ఎలా అని అన్నాడు రవి తల క్రిందికి వాల్చుకొని. పోనీలే, నీకైనా అతను గుర్తున్నాడు అని అనుకుంది ఆమె. ఆ నిమిషంలో వాడొక్కడే తన మనసుని అర్థం చేసుకునే శక్తి కలవాడుగా అనిపించాడు. వాడిని దగ్గరకు తీసుకుని బావురుమని ఏడవాలనిపించింది. అతి కష్టం మీద నిగ్రహించుకొని ఏమైనా చెప్పాడా అని అడిగింది. అతనేం చెప్పలేదు, నేనే చెప్పాను పెళ్లి సంగతులన్నీ. నేను వచ్చేస్తుంటే మాత్రం ఒక్క ప్రశ్న అడిగాడు అని అన్నాడు. ఏమని అని ధృతి ఆతృతగా అడిగింది. మీ అక్క అమెరికా వెంటనే వెళ్ళిపోతుందా అని అడిగాడు అని చెప్పాడు. మరి నువ్వేం చెప్పావు అని అడిగింది ధృతి.
2-3 నెలల్లోనే వెళ్ళిపోతుందని చెప్పాను. కాసేపు మౌనంగా ఊరుకొని తర్వాత నవ్వుతూ, పాపం మిరపకాయ బజ్జీలు పిడత కింద పప్పు దొరకదు అన్నాడు అని రవి కూడా నవ్వాడు. ఆమెకి నవ్వు రాలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని రెండు చెంపలు పగల కొట్టాలనిపించింది. అతని కాలర్ పట్టుకొని నిలదీసి, అక్కడ నాకు కోపం వస్తే ఎవరి దగ్గర నోరు పారేసుకోవాలి? ఏడుపుస్తే నిస్సంకోచంగా ఎవరి దగ్గర ఏడవాలి? బాధ కలిగితే ఎవరితో పంచుకోవాలి? ఆ సంగతి చెప్పవే అని అడగాలనిపించింది. అక్క ఆలోచనలో మునిగిపోవడంతో రవి అక్కడి నుంచి లేచి యువతలకి వచ్చేశాడు. సాయంత్రం ధృతి ఇంటికి ప్రేమ్ వచ్చాడు. సుభద్ర అతి మర్యాదలు చేసింది. ధృతిని తనతో బయటికి తీసుకెళ్తానన్నాడు. అంతకంటేనా అని అన్నారు ఆమె తల్లిదండ్రులు. ఆమె మరబొమ్మలా అతన్ని అనుసరించింది. ప్రేమ్ యూనివర్సిటీ పార్కుకి తీసుకువెళ్ళాడు. ధృతి కింద కూర్చుని గడ్డి పరకలు తుంపులు చేయసాగింది. ప్రేమ్ గంభీరంగా కనిపించాడు. కాసేపు ఇద్దరిలో ఎవరో నోరు మెదపలేదు. మొదట అతనే నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ, ధృతి, నవీన్ నువ్వు ప్రేమించుకున్నారు కదూ అని అడిగాడు. ఆమె అతని కళ్ళల్లోకి సుటీగా చూస్తూ ప్రేమిస్తున్నాను అని అంది. అతని ముఖం ఎర్రబడింది. మరి పెళ్ళి ఎలా చేసుకుంటున్నావు అని అడిగాడు. ఆమె శాంతంగా, అదే ప్రశ్న నేను మిమ్మల్ని వేస్తున్నాను, జవాబు చెప్పండి అని అంది. అతను అర్థం కానట్లు చూశాడు. మీరు మాత్రం నన్ను ప్రేమిస్తున్నారా ప్రేమ్? నిజం చెప్పండి అని అంది.
అతను ఆమె చూపుల నుండి తన చూపులని తప్పించుకొని, ఆ ప్రేమించాను అని అన్నాడు. నేను నవీన్ని ప్రేమిస్తున్నట్లు మీకు మొదటి నుంచి తెలియదా? ఇప్పుడే తెలిసిందా అని ఆమె తీవ్రంగా అడిగింది. అందుకు ప్రేమ్, కాదు, ముందే తెలుసు అని అతను ఓ నిమిషం మౌనంగా ఉండిపోయాడు. ఆ తర్వాత గొంతు సవరించుకొని, ఏదో టైంలో నువ్వే బయటపడతావు అనుకున్నాను. నవీన్ మీద ప్రేమ డబ్బు వ్యామోహాన్ని జయిస్తుంది అనుకున్నాను. నన్ను నిరాశపరిచావు ధృతి. అందరూ ఆడపిల్లల్లాంటి దానివి కాదనుకున్నా. నా అంచనా తలకిందులు చేశావు, కాస్త బాధగా అన్నాడు. ఆమె గట్టిగా అరిచింది. డబ్బు వ్యామోహమా? నాకా? ప్రేమ్, మీకు తెలియదా నేను ఎవరి కోసం డబ్బు అడిగానో అని అంది. అవును, అప్పుడు నేనెంతో సంతోషించాను. కానీ నువ్వు పెళ్ళి అనేసరికి మౌనంగా ఊరుకోవటం నా మనసుని బాధించింది. అంటే నవీన్ మీదున్న ప్రేమ అంత తేలిగ్గా వదులుకున్నావా? నా దగ్గర డబ్బు తీసుకున్నందుకు కృతజ్ఞతతో అనుకుందామంటే ఆ సంగతి నాతో చెప్పేయొచ్చుగా. నేనేమన్నా సినిమాలో విలన్లా ఇష్టం లేకపోయినా బలవంతంగా తాళి కట్టేస్తాననలేదే అని అతని గొంతులో వ్యంగ్యం ధ్వనించింది. ఆమె ఆ అభండాలని భరించలేనట్లు మోకాళ్ళ మీద తన గెడ్డాన్ని ఆంచుకొని, ప్రేమ్, మీకు అసలు సంగతి తెలియదు, అందుకే అలా మాట్లాడుతున్నారు అని అంది. నాకు అంతా తెలుసు అని అన్నాడు అతను. ఆమె దిగ్భ్రాంతిగా తలెత్తి చూసింది. అతను చిరునవ్వు నవ్వుతున్నాడు.
ఇక ఉద్యోగం పూర్తిగా మానేసినట్లేనా అని అడిగాడు ధర్మానందరావు గారు. నవీన్ ఆయన వైపు చూడకుండా ఎటో చూస్తూ చెప్పాడు. ఆ, ఈ ఊళ్ళో ఇక ఉండలేను. తన విశాలమైన భవంతిలో ఆ యువకుడు ఇరుకుగా పంజరంలో ఉన్నట్లుగా ఫీల్ అవటం ఆయన చిన్నగా నవ్వి, ఏం ధృతి ప్రేమ్ని పెళ్లి చేసుకోబోతుందని తెలిసి భరించలేకపోతున్నావా అని అడిగాడు. పెంపుడు చిలుకని పంజరంలో బంధించి దాని నోటికి జామపండు ముక్కలు అందిస్తూ ఆడుకునే ఆయన మనస్తత్వం గోచరించినట్లయింది నవీన్కి. ఆయన ముఖం వైపు సుటీగా చూశాడు. పెళ్ళి ధృతి ఎవరిని చేసుకున్నా అది నాకు అనవసరం. మా స్నేహం ముందు ఈ పెళ్ళి, ప్రేమలు అన్నీ చాలా అల్పంగా కనిపిస్తాయి. ఆత్మవంచన చేసుకోను. కానీ ఆమె ఎవరినో చేసుకుంటుంది కాబట్టి నా జీవితం ఎండైపోయిందని, తను అక్కడ పార్వతీలాగా గడపాలని నేను భావించను. నిన్నటిదాకా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఈరోజు తప్పని పరిస్థితుల్లో వేరొకరిని వివాహమాడవలసి వస్తే అందుకు అవసరమైన పరిస్థితుల గురించి విచారించకుండా వారిని ద్వేషించటం ప్రారంభించి శత్రువుల్లా మారిపోవటం నాకు విచిత్రంగా తోస్తుంది. బహుశా ఆ ఆలోచన ధోరణిలో ఏమైనా లోపమేమో. ఎదుటివారిని మనం మన గ్రిప్లో జీవితాంతం పెట్టుకోవడానికి వివాహ చట్టంతో బిగించి అప్పుడే నిన్ను ఇష్టపడతాను అని కండిషన్ పెట్టే ప్రేమ మీద నాకు నమ్మకం లేదు. శారీరక అవసరాలు ఎలాగైనా తీర్చుకోవచ్చు. ఆత్మకు కావలసిన ఆహారం స్నేహం. అది ఎక్కడైనా ఎవరితోటైనా ఎలాగైనా తీరదు. అందుకు అవతలి వాళ్ళల్లో కొన్ని అర్హతలు ఉండాలి. వారు మనకి అత్యంత ఆప్తులై ఉండాలి. అటువంటి స్నేహితుల్ని నీకు వేరే వ్యక్తితో సంబంధం ఉంది కాబట్టి నేను దూరం చేసుకుంటున్నాననే ఇరుకు మనస్తత్వం ఎందుకుండాలి? నీ శరీరం కన్నా నాకు నీ వ్యక్తిత్వం అంటే ఇష్టం, అందుకు నీతో స్నేహం జీవితాంతం చేస్తాను అంటే ఆ అమ్మాయి ఎంతో సంతోషించి మరొకరితో ఆనందంగా కాలం గడపగలుగుతుంది కదా. అటువంటి ఆనందాన్ని వారికి అందించి మనం ఆనందంగా మన పరిధిలో మనం జీవించాలన్నదే నా తత్వం. కాబట్టి ధృతి ప్రేమ్ని పెళ్లి చేసుకుంటుంది, అందుకు నేను విరాగినిగా మారి కాషాయం కట్టుకుని దూరంగా వెళ్ళిపోతున్నానని అనుకోకండి అని అన్నాడు. ధర్మానందరావు గారు ముందుకు వంగి ఆ యువకుడు చెప్పిందంతా శ్రద్ధగా విన్నాడు. ఆయనకి అప్పటిదాకా నవీన్ మీద పెద్ద అభిప్రాయం లేదు. కానీ అతని మాటలు విన్నాక తను మాట్లాడుతున్నది అల్లాటప్ప కుర్రాడితో కాదని, ఆ వయసులో ఉండే సామాన్యమైన కుర్రకారికి భిన్నంగా ఉన్న వ్యక్తితో అని అర్థమైంది. అన్నిటికీ మించి ధృతి అతని కోసం ఎందుకు తన వ్యక్తిత్వాన్ని సైతం వదులుకొని సహాయం అర్థించిందో బోధపడింది. అటువంటి అద్భుతమైన స్నేహితుడిని పొందిన ఆమె మీద కాస్త ఈర్ష్యగా కూడా ఉంది. ఇంతకాలం ఆయన ధృతి లాంటి స్నేహితురాల్ని పొందిన నవీన్ చాలా అదృష్టవంతుడు అనుకుంటూ వచ్చాడు. ఆయన తన మనసులో ఇలా అనుకున్నాడు, నీ ప్రేమ కంటే ధృతి ప్రేమే నిస్వార్థమైనదయ్యా. నీ వ్యక్తిత్వం నిలుపుకుంటూ నువ్వు ఆమె ప్రేమని పొందుతున్నావు. ఆమె నీ కోసం తన సర్వస్వమైన వ్యక్తిత్వాన్ని కూడా చంపుకుందుకు సిద్ధమైంది. ఆయన ఇదివరకటి కంటే ఎక్కువగా తేజోరేఖలు ప్రసరితమవుతున్నాయి ఆమె నుండి అని అనుకున్నాడు.
మరి మరి ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నా? ఆయన మాటలు కూడబలుక్కొని ప్రశ్నించారు. అదే నేను చెప్పి వెళ్దామని వచ్చాను. అతను గంభీరంగా అన్న తీరుకి ఆయన ఆశ్చర్యంగా చూశాడు. ధృతికి జరుగుతున్న అన్యాయం ఒక స్నేహితుడిగా చూస్తూ భరించలేక, ఏమీ చెయ్యలేక దూరంగా వెళ్ళిపోతున్నాను అని అన్నాడు నవీన్. అన్యాయమా? ఆయన అర్థం కానట్లు చూశారు. ఏంటి, ధృతి మోసపోతుందనా నీ అభిప్రాయం? ప్రేమ కోటీశ్వర్ల ముద్దుబిడ్డ. పెళ్ళయ్యాక కూడా ధృతి ఎంతటి ఐశ్వర్యంలో తులతూగుతుందో తెలుసా? కాస్త గర్వంగా ఆ భాగ్యాన్ని ఆమెకు కల్పిస్తున్నది నేనే అన్నట్లుగా చెప్పాడాయన. నవీన్ చిన్నగా నవ్వి, ఆ డబ్బు ధృతికి ఎన్నడూ ఆనందాన్ని ఇవ్వలేదు. ఆ సంగతి మీకు తెలియదు, కానీ ఆమె గురించి క్షుణ్ణంగా తెలిసిన నాకు తెలుసు అని అన్నాడు నవీన్. ఆనందం అంటే ఏమిటి నీ దృష్టిలో అని ఆయన సీరియస్గా అడిగాడు. మీలాంటి చాలామంది దగ్గర లేనిది అని టక్కున చెప్పాడు నవీన్. ఆయన ఊహించని ఆ సమాధానానికి కాస్త తుళ్ళిపడ్డాడు. లేనిది అనే కంటే అర్థం తెలియనిది అంటే బాగుంటుందేమో అని అన్నాడు నవీన్. మళ్ళీ నవీన్ కొనసాగించాడు. ధృతి తన చిన్న ప్రపంచంలో చాలా హాయిగా ఉండేది తెలుసా? పావురం ధాన్యం గింజలు వెతుక్కొని తినటంలో పొందే తృప్తి పంజరంలో పెట్టి బంధించి అమృత ఫలాలు అందించినా పొందలేదు. మీతో పోటీ పడవద్దని ఆ రోజే చెప్పాను, అయినా వినలేదు. ఫలితంగా తన మనశ్శాంతిని, సంతోషాన్ని కోల్పోయింది. అన్నిటికన్నా మీ వల్ల పెద్ద నేరం ఏం జరిగిందో గుర్తించారా అని గట్టిగా అడిగాడు. నేరమా అని ఆయన విస్మయంగా అడిగాడు. హా, అవును, నేరమే అని ఆ యువకుడి కంఠస్వరం ఆ ప్రశాంతమైన వాతావరణంలో ప్రతిధ్వనించింది. ఆమె మానవ సంబంధాల పట్ల విశ్వాసాన్ని కోల్పోయింది. తన చిన్ని ప్రపంచంలో తల్లి, తండ్రి, చెల్లెలు, తమ్ముడితో పెనవేసుకున్న అనుబంధాల్ని ఆస్వాదిస్తూ, చిన్న చిన్న త్యాగాలతో తృప్తి చెందుతూ, కేరింతలు కొడుతూ నెమలిలా నాట్యం చేసే పిల్ల మీద మీ కర్కశమైన డబ్బు అనే ఆయుధం ప్రయోగించి ఆ రెక్కలు తుంపేశారు. ఆమె ఇప్పుడు ఎగరలేదు, నవ్వలేదు, త్రుళ్ళలేదు, ఎవరినీ నమ్మలేదు. తనకి తాళి కట్టిన భర్తని, రేపు తన కడుపున పుట్టే బిడ్డల్ని కూడా. ఇంతకన్నా అన్యాయం ఏం జరగాలి? మీరు మీ జీవిత చరమాంకంలో ఉన్నారు. అన్నీ అనుభవించేసి మీ రాత బాగాలేక ఎదురు దెబ్బలు తిని అందుకు ఫలితాన్ని ఆమె మీద రుద్దారు మీరు. ఒకవేళ ఓడిపోయినా ప్రేమ ఆప్యాయతల పట్ల నమ్మకం కోల్పోవటం వలన జీవితమే పోగొట్టుకుంది అని ఆవేశంతో అతని గొంతు అంతకంతకు తీవ్రమైంది. కన్నీటి తెర కళ్ళల్లో తేజోవంతంగా మెరిసింది. ధర్మానందరావు గారికి ఒక్క క్షణం సోఫాలో నుంచి లేచి నిలబడి ఆ అతన్ని రెండు చేతులు పట్టుకొని సోఫాలో కూర్చోబెట్టాలన్న కోరిక కలిగింది. ఎంతో పశ్చాత్తాపం, మరెంతో బాధ, బయలుపరచలేని ఇబ్బందికరమైన భావన. గాలి ఆడక ఉక్కిరి బిక్కిరవుతున్నట్లుగా అనిపించింది ఆయనకి. బలిచక్రవర్తి ముందు నిలబడ్డ వామనుడిలా అతను ఆ గదంతా ఆక్రమించేసిన ఫీలింగు. కానీ తను తన దానబలం బహులు వారి జీవితాన్ని బలి కోరాడే. నవీన్ తన చెంపల మీదుగా జారిపడుతున్న స్వచ్ఛమైన కన్నీటి బిందువుల్ని దాచాలని ప్రయత్నించలేదు. వాటిని తుడుచుకుంటూ, చిన్న పిల్లలతో ఆడి గెలవటం గొప్ప కాదని మిమ్మల్ని ఎద్దేవా చేయను ధర్మానందరావు గారు. కానీ దొంగాటాడి మోసం చేయటం మాత్రం పెద్దవాళ్లుగా చేయదగ్గ పని కాదు అని అంటాను అని అన్నాడు. ఆయన తనలో కలుగుతున్న భావ సంచలనాన్ని తట్టుకోలేకపోయారు. నవీన్, మీరు కోరుకున్నట్లే నేను అంటూ ఏదో చెప్పడానికి ప్రయత్నించాడు. అందుకు నవీను వద్దు అని తన చేయి చూపించి వారించాడు. మీరు దయతలిచి మాకేమీ సహాయాలు చెయ్యక్కర్లేదు, చేసింది చాలు. I know to fight our own battles అన్నాడు కటువుగా.